హలో జున్ను, ఇవాళ మన వ్లాగ్ ఏంటి?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ పచ్చడి ఎవరు చేసేది? జేజీ. మామిడికాయలు చూడగానే అర్థమై ఉంటుంది ఇవాళ వ్లాగ్ ఏంటనేది. మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాం.
ఇదిరమ్మ జీవితం.
చూడు ఎంత రెడ్గా ఎట్లున్నాయో మామిడికాయలు. మా తాతయ్య ఏమో నీట్గా కట్ చేస్తారు, మా నాన్నమ్మ ఏమో పచ్చడి పెడతారు. వీళ్ళిద్దరు చేసే పచ్చడే మేము ఇయర్ అంతా తింటాం అనమాట. మామిడికాయ పచ్చడి వరకు అత్త వాళ్ళకి, బాబాయ్ వాళ్ళకి, మాకు, నానమ్మ వాళ్ళకి అందరికీ నానమ్మే పెడతారు ప్రతి ఇయర్. సో ఇప్పుడు మనం ఈ ఇయర్ అయితే నేను కూడా హ్యాండ్ వేస్తాను మామిడికాయ పచ్చడిలో.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
సో మన మామిడికాయ పచ్చడి వేసుకుందాం.
కోస్తున్నాడు.
కోస్తున్నాడు తాత మామిడికాయలు.
కోస్తున్నాడు మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం.
ఇంకోండి మా మామిడికాయలు. అందరూ మామిడికాయ పచ్చడి పెట్టేసుకున్నారా? మేమైతే స్టార్ట్ చేసేసాము కూడా అప్పుడే. మా తాతకు మంచి ఎక్స్పీరియన్స్ కట్ చేయడంలో. చేయి చేయి తాత.
తాత కారం పెట్టి
కారం పెట్టాలా? ఇట్రా కారము నీ ముక్కులో పెడతావా? మా తాతను ఏంది కారం పెట్టంటున్నావు? గోంగూర పచ్చడి మనదేలే.
పాలు పాడుతున్నాడు. తొందరగా చేయాలి.
పెళ్ళి కాదు, మామిడికాయ పచ్చడి చేయాలి తొందరగా. జున్ను పచ్చడి అవగానే తిందామా మన ఇద్దరము? జీడి జున్ను మనమే జీడిస్తారే. జీడి గింజలు పిల్లారల్లి. మా తాతయ్య సీరియల్స్ ఉంటే చాలు, మా తాతయ్యకి ప్రపంచంతో పని లేదు. టైం అయింది అదిగోండి, సీరియల్ పెట్టుకున్నాడు చూస్తున్నాడు. ఇంక ఇక్కడ మనుషులతో మా తాతకు పని లేదు కదా జున్ను.
శ్రీమతి
మనకి మామిడికాయలు కట్ చేసేటప్పుడు ఇగో మనం పిల్లలు వీళ్ళకి ఎప్పుడు గుర్తొస్తాం తెలుసా? కొన్ని మామిడికాయలు ఇట్లా పండిపోయి ఉంటాయి అన్నమాట. అవి పచ్చడికి పనికిరావు కదా, అవి మనకి ఇస్తారు తినండి అని చెప్పి. మీ ఇంట్లో కత్తిపీటలు ఉన్నాయనుకో, వీటిని పూజ చేయకండి, మంచిగా ఇట్లా కూర్చోండి, ట్రై చేయండి.
జేజి ఇలా రాయింది రాయ.
చూడండి ఎంత మంచిగా తెగుతుందో, ఇవైతే ఎంత స్మూత్గా తెగుతుందో. ఏదన్నా మెడకాయ ఉంటే ఇయ్యండి మా. ఆవపిండి వేసి బాగా మిక్స్ చేయాలి. ఆవపిండి అవ్వగానే కారం చల్లాలి. ఇదేంటి నానమ్మ?
మెంతిపిండి,
మెంతిపిండి, పసుపు ఇవన్నీ వేసి మిక్స్ చేసి ఆయిల్ పోసి తింటే ఉంటుంది రాచారి.
ఇప్పుడు ఉప్పు,
పసుపు.
పసుపు అయిపోయింది, వేసేసాము. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా అసలు. మన మన మామిడికాయ పచ్చడి ముందు చికెన్లు మటన్లు ఇదేనికి సరిపోతాయండి. హలో నాన్ వెజిటేరియన్స్, చూడండి మా వెజిటేరియన్ ఫుడ్ని.
ఒకటికొకటి పోసేది.
జున్ను కలుపుతావా నువ్వు ఇప్పుడు?
పెద్ద నాప్సామి పచ్చడి కలుపుతుందో. తిప్పు తిప్పు
తిప్పు తిప్పరా రే తిప్పు.
తిప్పు తిప్పురా.
సో వన్ నైట్ అంతా ఇలా పెట్టాలన్నమాట ఆయిల్ లేకుండా. సో ఇప్పుడు మనం ఈ పికిల్లో ఆయిల్ యాడ్ చేయబోతున్నాం. సో మన ఆయిల్ రెడీ అయిపోయింది కూడా. మన ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మంచిగా ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకొని తింటే ఉంటుంది. ఆహా, నాకు నోరు ఊరుతుంది చెప్తుంటేనే. ఎక్కడ పడుకున్నావే? హాయ్ చెప్పు. Hi hi hi.
నన్ను చూసి నువ్వు నేర్చుకో.
Please do share, like, comment, do subscribe.
Please do share, like, comment, give subscribe,
Subscribe కాదే, సబ్స్క్రైబ్
subscribe, subscribe.
subscribe. <laughs>
<laughs>
<laughs>